ఎస్సీ వర్గీకరణకు సంబంధించి పంజాబ్ స్టేట్ వర్సెస్ దేవేంద్ర సింగ్ కేసులో ఇంప్లీడ్ అవుతూ MRPS వేసిన ఆ కేసు రేపు సుప్రీంకోర్టులో 7 జడ్జీల రాజ్యాంగ ధర్మాసనం ముందు వాదనలు జరుగుతున్న నేపథ్యంలో ఈరోజు పొద్దున్నే మాజన నేత మనశ్రీ మంద కృష్ణ మాదిగ సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి ఢిల్లీకి బయలుదేరారు. సుప్రీంకోర్టులో ఎస్సీ వర్గీకరణ అంశం విచారణ నేపథ్యంలో ఢిల్లీ కేంద్రంగా జరిగే ఉద్యమ కార్యాచరణ, అలాగే ఢిల్లీలో చేయవలసిన కసరత్తుల గురించి MRPS అధినేత మంద కృష్ణ మాదిగ ఈరోజు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి ఢిల్లీకి బయలుదేరారు. ఈ కార్యక్రమంలో అంటే కృష్ణమాదిగ గారిని పంపే ఆయన వెంట దప్పు మల్లికార్జున మాదిగ, దుడ్డు ప్రభాకర్రావు తదితరులు దగ్గరుండి రైల్వే స్టేషన్ రైలు ఎక్కించారు. అదేవిధంగా పలువురు MRPS, MSP అనుబంధ సంఘాల ముఖ్య నేతలు కూడా ఢిల్లీకి బయలుదేరనున్నట్టు సమాచారం అందుతుంది. ఏది ఏమైనప్పటికీ సుప్రీంకోర్టు తీర్పు ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా రావాలని భారతదేశ మాదిగలు మొత్తం ముక్తకంఠంతో కోరుకుంటున్నారు.